హైడ్రా తీసుకొచ్చి మంచిగా కబ్జాలను అన్నింటినీ కూలగొట్టేసి చెరువులని కుంటలను కాపాడుతున్నారు కదా అన్న.
కాపాడాలి, మంచిదే కదా సార్ అది. ఒకవేళ అట్లా ఒరిజినల్గా జెన్యున్గా మీరు అన్నట్టుగా చెరువులను కుంటలను కాపాడితే తప్పే లేదు. పాపం పేదలను కూడా రోడ్ల మీద తేవడం తప్పే కదా సార్. ఇప్పుడు ఇంతకుముందు గత ప్రభుత్వాలు కూడా గరీబులనే ఇచ్చారు కదా ఇండ్లు కూడా. ఇప్పుడు అదేదో వాళ్ళనన్నా చూసి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పంపించనుండే సార్. డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పంపించనుండే. ఆగ మేఘాల మీద పోయి సండే రోజు పోయి గులగొట్టి వాళ్ళకు రోడ్డు మీద వేయడం మనం కూడా మనుషులమే కదా. అదే మన ఇల్లు గులగొట్టి తూకుంటామా మనం కూడా? ఎవరికైనా బాధనే కదా. అట్లా అంతే చేస్తుంది రైటే కావచ్చు హైడ్రా. సరే అదే డబుల్ బెడ్రూమ్ ఇచ్చి అది చేయనుండే. ఎంతోమందికి ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చుడు కన్నా ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇల్లు లేని వాళ్ళకి ఇస్తే సంతోషం కదా సార్. మూడు ఫ్లోర్లు ఇల్లునికి వాళ్ళకు వీళ్ళకి ఇచ్చుడు కానీ ఇల్లు లేని వానికి ఇస్తే ఇంకా సంతోషం కదా. ఇప్పుడు మీ ముందు నాలుగు వందలు రెండు వందలు వందనో గులగొట్టారు, ఆ వంద మందికి తీసుకెళ్ళి ఇచ్చేసేయండి. ఇప్పుడు మా మాగంటి సార్ ఉండే ఇక్కడ కార్మిక నగర్లో గుడిసెలు ఉండే, అదే గుడిసెలను తీసి మొత్తం తీసుకుపోయి మొత్తం డబల్ మన ఇందిరమ్మ ఇల్లులో దించాం. అప్పటికి డబల్ బెడ్రూమ్ కట్టలే అయినా ఇచ్చాం. అట్లా వాళ్ళు ఏమైనా ఇష్యూ అయిందా ఇంతకుముందు? నేను నూరు నూట యాభై మంది గుడిసెలు మొత్తం ఉండే, ఒక్కొక్క గుడిసెలో ముగ్గురు ముగ్గురు ఫ్యామిలీలు ఉండే. అందరి కరెంట్ బిల్లులు అందరి ముందు కలెక్ట్ చేసుకొని వాళ్ళందరికి పట్టాలు ఇచ్చి ఇంట్లో ఇచ్చి ఇంట్లో దించి వచ్చాం. మాగంటి సార్ అట్లా చేసిండు. అట్లా ఎవరైనా కానీ పాపం పేదలు కదా, వాళ్ళని తీసుకుపోయి ఏదో డబుల్ బెడ్రూమ్లోనో ఎల్లోనో ఇరికిస్తే అయిపోయి. ఇల్లు ఉన్నోనికి ఇచ్చుడు కన్నా.